హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. నాలుగు వందల పోస్టులతో భారీ నోటిఫికేషన్ ఒకటి అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అఫీషియల్గా ఈ ఉద్యోగాలు మనకు స్టార్టెక్ నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన జాబ్స్ ఇక్కడ work from home అయితే చేసుకోవచ్చు. మనకు దాదాపుగా ఫోర్ హండ్రెడ్ వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. So permanent work from home, ఇవి కంపెనీ వచ్చి మనకు బెంగళూరులో ఉంది, బట్ మనకు work from home అయితే ఇస్తున్నారు. సో ఏదైతే కంప్లైంట్స్, క్వైరీస్ మీరు కస్టమర్స్ నుండి తీసుకొని సో ఆ కాల్స్ అనేది సర్వీస్ ఇంజనీర్స్కి అలాట్ చేసి ఆ ఇష్యూస్ అన్ని రిజాల్వ్ అయ్యేటట్టయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి ఇంగ్లీష్కి సంబంధించి. అలాగే ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. ఏదైనా బీపీఓ వాయిస్ ప్రాసెస్ సంబంధించిన ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, లేదంటే ఫ్రెషర్స్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. Twenty four by seven shifts అయితే ఉండడం అయితే జరుగుతుంది. ల్యాప్టాప్ కానీ ఆ డెస్క్టాప్ కానీ కావాలి. అలాగే గుడ్ ఇంటర్నెట్ కనెక్టివిటీ అయితే ఉండాలి. ఇంటి దగ్గర నుండి అయితే వర్క్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ రెజ్యూమ్ అయితే నంబర్ ఇచ్చారు, ఆ నెంబర్కి అయితే ఫార్వర్డ్ అయితే చేయండి. లేదంటే అప్లై లింక్ ఇస్తాను, అప్లై కూడా చేసుకోండి. చాలా మంచి అవకాశం. దాదాపుగా ఫోర్ హండ్రెడ్ వ్యాకన్సీస్ మనకు ఇక్కడ ఉన్నాయి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. దీనికి సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Thank you for watching. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.